అందరికీ నమస్తే అండి. ఎన్నికలంటే డబ్బుతోనే పని, డబ్బు లేనిదే ఎన్నికలు జరగని పరిస్థితి. ఖచ్చితంగా డబ్బులు కోట్లు కోట్లు పెట్టాల్సిందే, ఓట్లు కొనాల్సిందే, సీట్లు ఎక్కాల్సిందే కదా. సో ఈ డబ్బు అధికారికమా అనధికారికమా? ఖచ్చితంగా అనధికారికం, అన్అఫీషియలే. ఎన్నికల్లో జరిగే ఏ ట్రాన్సాక్షన్ కూడా అఫీషియల్ ట్రాన్సాక్షన్ కాదు. అంటే బ్లాక్ మనీ బయటకు తీస్తారు, బ్లాక్ మనీ బయటకు తీసి ఎక్కడికక్కడ డంపింగ్ చేస్తారు. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక కొత్త సమస్య వచ్చింది. నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేల సీట్లు మార్చారు, చాలా చోట్ల ఎమ్మెల్యేలకు సీట్లు మార్చారు, కొత్త కొత్త ప్లేసులు పెట్టారు. సో వాళ్ళ సొంత ప్లేసుల్లో అయితే వాళ్ళకి తెలుసు డబ్బులు ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ డంప్ చేయాలి, ఎవరిని నమ్మాలి, ఎవరు నమ్మదగిన వాళ్ళు, ఎవరిని నమ్మకూడదు అని. సో ఇప్పుడు కొత్త ప్లేస్కి వెళ్ళినందువలన వాళ్ళకి ఇది ఇబ్బంది అవుతుంది. ఎక్కడ ఎవరిని నమ్మాలి, ఎక్కడ డంప్ చేయాలి, ఎక్కడ డంప్ చేస్తే నమ్మకంగా ఉంటుంది. ఎందుకంటే 1 లక్ష, 2 లక్షలు, 10 లక్షలో కాదు, కోట్లు కోట్లు మూటలు తీసుకొచ్చి డంప్ చేయాలి, దాయాలి, చాలా సీక్రెట్గా మెయింటైన్ చేయాలి. ఒకవేళ పోయినా అది పోయినా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వలేరు, కోర్టులో కేసు వేయలేరు. ఎందుకంటే బ్లాక్ మనీ కదా, అన్అఫీషియల్ మనీ. ముందు అది పోయిందని కేసు పెడితే నీకు అంత డబ్బు ఎక్కడిదే అని అడుగుతారు, ఈసీ వాళ్ళు వస్తారు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వచ్చి అడుగుతారు. సో ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో ఒక ఎస్సీ రిజర్వ్డ్ నాయకుడికి ఇదే అనుభవం ఎదురైంది. ఆయన ఎక్కడో వేరే చోట ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో ఉన్న నాయకుడు, పెద్ద నాయకుడు, రాష్ట్ర స్థాయిలో పెద్ద పదవిలో ఉన్నారు. సో ఆయనకు మార్చారు, పశ్చిమ ప్రకాశం నుంచి తూర్పు ప్రకాశానికి తీసుకొచ్చి ఒక వేరే నియోజకవర్గాన్ని అప్పచెప్పారు. సో ఆయన ఏం చేశారంటే ఎన్నికల్లో ఖర్చుల నిమిత్తం ఒక 5 కోట్లు తీసుకొచ్చి ఒక చోట పెట్టారు, తనకు తెలిసిన ఒక చోట డంప్ చేశారు. ఆ 5 కోట్లు వారం రోజుల్లో మిస్ అయ్యాయి. 5 కోట్లు లేవు అక్కడ, ఆయన ఎక్కడైతే పెట్టాడో అక్కడ లేవు. ఇప్పుడు అదే సమస్య. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు కదా. పైగా ఈ దొంగను పట్టడానికి పోలీసులకు కూడా అఫీషియల్గా కంప్లైంట్ ఇవ్వలేరు. ఒకవేళ అఫీషియల్గా పోలీసులకు ఇదిగో నాది ఇక్కడ 5 కోట్లు నేను ఇక్కడ పెట్టాను, నావి పోయాయి అని కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా అతని మీద IT raids, ED ఇవన్నీ జరుగుతాయి. ఏ లెక్కలు, ఏ లెక్క ప్రకారం, ఏ అకౌంట్ ప్రకారం మీరు అక్కడ 5 కోట్లు పెట్టారు అంత క్యాష్ అనేది. లేదు ఒకవేళ కంప్లైంట్ ఇవ్వకపోతే అవి బయటకు రావు. సో ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పరిస్థితి అదే అయిపోయింది. డబ్బులు పోయాయి, 5 కోట్లు పెట్టిన చోట్ల లేవు, పోయాయి. ఎవరు తీస్తారనే తెలీదు. మేబీ తన చుట్టూ తిరిగిన వాళ్ళు, అక్కడ ఉన్న సొంత పార్టీ వాళ్ళే తీసుంటారు, మాయం చేసి ఉంటారు. ఎవరినైతే అతను నమ్మి పెట్టారో వాళ్ళే మాయం చేసి ఉంటారు. వాళ్ళని గట్టిగా అడుగుదామంటే పోలీస్ కేసు పెడదామంటే అవ్వదు. సో ఇప్పుడు అదే పరిస్థితి ఉంది. ఆంధ్రజ్యోతిలో రాశారు చూడండి ఆ వార్త. యాక్చువల్ నాకు తెలిసింది నిన్న, కాకపోతే అన్అఫీషియల్గా తెలిసింది. ఇది ఎందుకులే సంచలనం అవుద్ది, మనం ఎందుకు బయట పెట్టడం అనుకున్నా, కానీ ఆంధ్రజ్యోతిలో డీటెయిల్డ్గా రాశారు.
కోడి కోయక ముందే కోట్లు హుష్. ప్రకాశంలో కీలక నేత లబోదిబో. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ఓటర్లకు పెంచేందుకు భారీగా డంప్. వైసీపీ నేత కళాశాలలో దాచిన 5 కోట్ల నగదు మాయం. ఎస్పీకి నోటి మాటగా ఫిర్యాదు. కేసు నమోదు చేయకుండా గుట్టుచప్పుడు కాకుండా విచారణ. వైసీపీ నేతలపైనే అనుమానం. వైసీపీ నేతలపైనే అనుమానం. కోట్లు గుమ్మరించైనా ఓట్లు కొల్లగొట్టేందుకు సిద్ధమైన ఆ నేతకు ఊహించిన షాక్ తగిలింది. ఎన్నికల్లో పంపకాలకు దాచిపెట్టుకున్న 5 కోట్ల మూట గల్లంతైపోయింది. దీంతో ఆ నాయకుడు లబోదిబోమంటున్నారు. పోయింది దొంగ సొమ్ము కావడంతో బయటకు చెప్పుకోలేరు, పోలీసులకు ఫిర్యాదు చేయలేరు. అయినప్పటికీ వెతికి పెట్టండి ప్లీజ్ అని పోలీసులను వేడుకున్నారు. అధికార పక్ష అభ్యర్థి కావడంతో పోలీసులు ఆయనకు సహకరిస్తున్నారు. కేసు నమోదు చేయకుండా గుట్టుగా విచారణ చేస్తున్నారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఒంగోలు లోక్సభ తూర్పు పరిధిలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ దిగుతున్న కీలక నేత భారీగా నగదు డంప్ చేశారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉన్నది ఏకైక రిజర్వ్ నియోజకవర్గం, అదేంటనేది అందరికీ తెలుసు లోకల్ వాళ్ళకి. సో ఎన్నికలు కూడా అమల్లో రాకముందే డబ్బులు సమీకరించి పెట్టుకున్నారు. ఎన్నికలు కూడా అమల్లోకి రాకముందే అక్కడ పెట్టుకున్నారంట. కానీ ఇప్పుడేమో పోయింది. క్యాంపు కార్యాలయం ఉన్న కీలక మండలంలోనే భారీగా నగదు దాచినట్టు తెలుస్తోంది. ఆ మొత్తాన్ని వైసీపీకి చెందిన వారి నివాసాల్లో ఉంచారు. అందులో భాగంగా వైఎస్ఆర్టీఎఫ్ రాష్ట్ర కీలక నేతకు చెందిన కళాశాలలో 5 కోట్లు దాచారు. ఆ డబ్బులకు ఈ నెల 10న మాయమయ్యాయి. ఆ డబ్బులు ఈ నెల 10వ తేదీన మాయమయ్యాయి. ఈ విషయం తెలియడంతో కంగుతిన్న అభ్యర్థి సమాచారం బయటకు పొక్కకుండా జాగ్రత్త పడ్డారు. కోర్టు వచ్చిన రోజున ఎస్పీని వ్యక్తిగతంగా కలిసి నోటి మాటగా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఎన్నికల్లో ఖర్చు కోసం దాచిన నగదు కాబట్టి కేసు నమోదు చేయకుండా దర్యాప్తు చేయాలని కోరినట్టు సమాచారం. దీంతో ఎస్పీ దర్యాప్తు బాధ్యతలను ఆ ప్రాంత సీఐకి అప్పగించారు. ఆయన గోప్యంగా విచారణ చేస్తున్నట్టు తెలిసింది. నగదు మాయమైన రోజు కళాశాలకు బయట వ్యక్తులు ఎవరు వచ్చారనే కోణంలో ఆరా తీశారు. నెల్లూరు జిల్లా వైసీపీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ముఖ్య అనుచరులు కొందరు 10న మేదరమెట్ల వద్ద నిర్వహించిన సిద్ధం సభకు వెళ్తూ జాతీయ రహదారి పక్కనే ఉన్న ఈ కళాశాలకు వచ్చినట్టు గుర్తించారు. వారు అక్కడే భోజనం చేసి కొంతసేపు గడిపిన అనంతరం బయలుదేరినట్టు నిర్ధారించుకున్నారు. ఫోన్ల సిగ్నల్స్ పరిశీలించగా వారు సిద్ధం సభకు వెళ్ళలేదని తేలింది. దీంతో వారిని అనుమానితులుగా భావించి ఇటీవల సీఐ తన స్టేషన్ ఎస్ఐతో కలిసి నెల్లూరు వెళ్లి గోప్యంగా విచారించినట్టు సమాచారం. కొంతమంది స్థానిక వైసీపీ నాయకులను అనుమానితులను సిఐ కార్యాలయానికి పిలిపించుకొని విచారిస్తున్నారు. ఇది పోలీసుల మీద నాయకుడు ఒత్తిడి. ఇది సమాచారం. ఇదండి వార్త. ఆ పార్టీ నాయకుల డబ్బులు ఆ పార్టీ వాళ్ళే కొట్టేశారు. ఎందుకంటే అక్కడ దాచినట్టు ఇంకెవరికి తెలుస్తుంది. సో పైగా మొత్తం విషయం అంతా ఇంటర్నల్ వ్యవహారంగా ఆ పార్టీ వ్యవహారంగా మారిపోయింది. చూసారా ఎన్నికల్లో ఎన్ని విచిత్రాలు, ఎన్ని వైడూర్యాలు జరుగుతాయో. బయటకు చెప్పుకోలేరు, సీరియస్ కేసు అవ్వదు. ఇంటర్నల్గా పంచాయతీ చేయాలి. ఇంటర్నల్గా పంచాయతీ కూడా ఇప్పుడు బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసింది కాబట్టి ఎన్నికల కమిషన్ నిఘా ఉంటుంది. సో ఇటువంటి ఎన్ని జరుగుతాయో వెరైటీ వెరైటీ అంశాలు. Thank you.